మమ్మీ, ఏదైనా స్నాక్ చేయవా?
స్నాకా? స్నాక్ ఎందుకు? మురుకులు ఉన్నాయి కదా, అవి తినండి.
అవి ఒకటేనా? ఇక వేరేది ఏదైనా చేయవా?
వేరేది కావాలి. ఏం చేయాలి చెప్పు? బియ్యం పిండి ఉంది, సర్వపిండి పెట్టినా?
వద్దు.
పోనీ ఉప్మా అయినా?
వద్దు.
మరేం కావాలి?
ఏదైనా కొత్తగా చెయ్యి.
కొత్తగా అంటే ఒకటి చేస్తా, చేసిన తర్వాత ఎలా ఉందో చెప్పు. అదేంటో కూడా చెప్పాలి, సరేనా? Okay, done.
అత్త, ఏమన్నా చేసి పెట్టావా?
ఏం కావాలి నీకు?
కావాలి.
ఏం తింటావు చెప్పు, ఏం తింటావు?
ఏమో తింటా.
ఏమన్నా తింటావా? సరే, అన్నయ్య అడిగిండు, అట్నే నీకు అన్నయ్యకి ఇద్దరు కలిపి చేసి పెడతా, సరేనా? సరే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ స్నాక్ చేస్తుందంట. అదేంటిదో మాకు తెలియదు. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం, చూడండి.
అత్త, నాకేం ఆకలి వేస్తుంది, స్నాక్స్ చేసినావా?
చేస్తా కన్నీ, కావాలా? తింటావా? ఓకే, చేస్తానుండు. ఏం స్నాక్స్ కావాలి?
ఏమన్నా చేసి పెట్టు.
సరే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలకు ఏదైనా స్పెషల్గా స్నాక్స్ కావాలట, అందుకే వాళ్ళ కోసం అట్లు పోస్తున్నా చూడండి. ఫస్ట్ బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండిలో కొంచెం అంత గోధుమ పిండి కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. దీంట్లోనే ఉప్పు కారం అన్నీ లైట్గా వేసుకోవాలి, కారం ఎక్కువ వద్దు. కొద్దిగా అంత ఉప్పు సరిపడా. కొద్దిగా అంత జీలకర్ర. అట్లు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, నేను చిన్నప్పుడు చాలా తినేది ఎక్కువ. కొద్దిగా అంత ఓమ కూడా, ఎందుకంటే కొంచెం డైజెషన్ అవ్వకుండా కూడా ఓమేస్తే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది ఓమేస్తే. మొత్తం కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. వాటర్ అయితే ఎక్కువనే పోసుకోవాలి, దోశ పిండి లెక్క ఉండాలి మొత్తం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఏం చేస్తున్నావు బాబు? ఏంటది? అక్క బుక్కు. ఎవరిదా బుక్కు? రిక్కిదా? రిక్కా అన్ననా? రిక్కన్నా. రిక్కన్న బుక్కా? అన్నయ్యదా?
చెయ్యి.
చేస్తున్నా కానీ తొందరనే చేస్తున్నా, అవుతుంది ఆగు, ఒక 5 నిమిషాలు చేసేస్తా, సరేనా? సరే. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి.
ఇలా ప్లేట్ బోర్లించుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే బాగా ఉడుకుతాయి కదా, మంచిగా ఉంటుంది టేస్ట్.
దొంగలన్నీ ఇంట్లోకి వస్తున్నాయి.
చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఏంటి మమ్మీ దోశలు లెక్కున్నాయి?
అట్లు నాన్న, బియ్యం పిండితో చేశాను అట్లు ఇవి. నేను చిన్నప్పుడు బాగా చేసుకొని తినేది, నాకు చాలా ఇష్టం ఇవి. నీకు అందుకే చేసి పెట్టాను. ఎలా ఉంటాయో టేస్ట్ చేసి చెప్పు మాకు.
నాకు.
కానీ నీకు బాబు తిను నాన్న, నువ్వు
తినరా?
తిను.
అదే తాయింది తిను.
బాబు ఎట్లుంది?
బాగుంది.
కానీ ఎట్లుంది?
బాగుంది.
మమ్మీ మంచిగా ఉన్నాయి. మమ్మీ ఎప్పటికీ చేసి పెట్టు మమ్మీ, మంచిగా ఉన్నాయి.
బాయ్ ఫ్రెండ్స్, నేను చేసినట్లు మీకు ఎవరికన్నా తెలుస్తుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe మాత్రం మర్చిపోకండి. బాయ్.